నేను కొర్రీపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు వారు సవాల్ చేసిన దాని ప్రకారంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు దానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కోసుబొమ్మ సెంటర్కి మమ్మల్ని రానివ్వకుండా పోలీసుతో నిర్బంధించి ఆఫ్ చేయడం జరిగింది. మరి మీరు ఏ విధమైనటువంటి ఆరోపణలు మా మీద చేసినా దానికి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మన సిద్ధ దానికి మీరు అవరోధం కల్పించడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మాలో ఏ రకమైనటువంటి మట్టి దొంగతనంగా తోలటం కానీ, కాల్మనీ వాళ్ళు కానీ, మరి ఏ రకమైన అవినీతి పరులు దీనిలో లేరు. మరి అది రుజువు చేసుకోవడానికి మేము ఇవాళ బయలుదేరాం మీరు చేసిన ఛాలెంజ్కి. మరి దానికి మీ అధికార పార్టీ జులువును ఉపయోగించి మమ్మల్ని ఆఫ్ చేయటం అనేది ఇది ఎంత మటుకు సబబు కాదని నేను హెచ్చరిస్తున్నాను.